ఇక్కడ చిన్నగా మనం కథ చెప్పుకుందాం. ఒకానొక సమయంలో గుణనిధి అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. ఈ గుణనిధి అనే కుర్రవాడికి చక్కగా చూసుకునే తల్లి తండ్రి అలా ఆలించి పాలించి పిల్లవాడికి ఏమేమి కావాలో అన్ని సకల సౌకర్యాలు కూడా అందజేస్తూ చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసి పప్పు ముద్దలు కలిపి గోరు ముద్దలు పెట్టే తండ్రి తల్లి, ఏమి కావాలన్నా సమయానికి సమకూర్చే తండ్రి, అన్నీ ఉండి అన్నీ సమకూరుస్తూ వేదం చదువుకోరా నాయన అంటే జూదమాడడానికి వెళ్ళి భ్రష్టుడయ్యాడు. ఇటువంటి భ్రష్టుడైన కొడుకుని ఇంట్లోంచి తండ్రి గెంటేశాడు. ఈ రోజుల్లో అనుకోండి, ప్రతి పిల్లాడి చేతిలోనే సెల్ ఫోన్ ఉంటుంది. వాడు ఆ సెల్ ఫోన్ అమ్మేసుకునే ఎక్కడో అక్కడ కాలం గడిపేస్తాడు. ఎందుకంటే లక్షలేంది ఫోన్ రావట్లేదు ఈ రోజుల్లో. అంతకంటే తక్కువ ఫోన్ కొంటే పిల్లలు ఒప్పుకోవట్లేదు, అవునా అండి? లేదా ఒక్క ఫోన్ కొట్టి ఏ ఫ్రెండ్ ఇంట్లోనో కాసేపు ఉంటాడు. కొంచెం యుక్త వయసు వచ్చిన కుర్రాడు అనుకోండి, ఎక్కడో అక్కడ చిన్న జాబ్ చేసుకుంటాడు, అకామిడేషన్తో ఉన్న జాబ్ చూసుకుని బతికేస్తాడు. కానీ ఇది వరలో అలా ఉండేది కాదు. తల్లి తండ్రి అంటే చాలా గౌరవం ఉండేది. ఎప్పుడైతే తండ్రి ఇంట్లోంచి గెంటేశాడో ఈ భ్రష్టుడైన కొడుకుని ఏం చేయాలో తెలియక ఏ మార్గము తోచక ఏడ్చుకుంటూ కాశీ వెళ్ళిపోయాడు. అన్నిటికీ మోక్ష మార్గం కాశీయే కదా, అప్పటి రోజుల్లో కాశీ వెళ్ళిపోయాడండి. ఈ ఏడుస్తూ మన కవి శ్రీనాథ్ గారు చాలా చక్కగా వర్ణిస్తారండి. ఆ కుర్రవాడి ఏడుపు, అయ్యో ఆకలితో ఉంటే నా ఆకలి నాకు తెలియకుండా నా తల్లి తీసుకొచ్చి అన్నం పెట్టేది, అవసరమా అని అడగకుండానే నా తండ్రి తీసుకొచ్చి అన్నీ సమకూర్చేవాడు. అలాంటిది వేదం చదువుకోకుండా జూదమాడి భ్రష్టున్నైపోయాను, నేను చేసిన పాపం నేనే అనుభవించాలి, కాశీ వెళ్ళి నేను దీనికి పరిహార మార్గం చూసుకోవాలి అని చెప్పి కాశీ వెళ్తాడు. కాశీ వెళ్ళి అక్కడ అలా జీవనం వ్యాపం గావించగా ఒక శివరాత్రి నాడు పక్కనే ఉన్న దేవాలయంలోకి వెళ్ళి దీపం వెలిగిద్దామని ప్రయత్నిస్తుండగా ఆ దీపం వెలిగించే ప్రయత్నం చేసేటప్పుడు రాజుగారి భటులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూసి, కొత్త మొహం కదండి, మనకి రాజ్యంలో తెలిసిపోతుంది ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే, దొంగ దొంగ అనడంతో ఇతను ఎవరో పరాయ దేశం నుంచి వచ్చి చొరబడ్డానికి ప్రయత్నిస్తున్నాడు, దొంగ అయి ఉంటాడు అని చెప్పి భటులు బాణం వేసేస్తారు. దాంతో అతను అక్కడ చచ్చిపోతాడు. అయితే కాశీ క్షేత్రంలో చనిపోవడం వల్ల కైలాస ప్రాప్తి లభిస్తుంది. కైలాసం ప్రాప్తి అయ్యి అక్కడ సకల సౌకర్యాలు అనుభవించి శివరాత్రి పూట గుడిలో దీపం పెట్టి కాశీలో చనిపోవడం వల్ల మరుసటి జన్మలో కళింగ దేశంలో అరవిందం అనే మహారాజుకి దాము అనే కొడుకుగా పుడతాడు.
మహారాజు కొడుకంటే సకల సౌకర్యాలు, అష్ట ఐశ్వర్యాలు అన్నీ లభిస్తాయి. పూర్వజన్మ సుకృతం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్నట్టు మనకి అష్ట ఐశ్వర్యాలు అన్నీ కూడా చక్కగా సమకూరాయి అంటే పూర్వజన్మలో ఏదో మంచి కార్యం చేసి ఉంటాము అని మనకి తెలియాలి. అది రాజు కొడుక్కి కూడా తెలిసి చిన్నప్పటి నుంచే తల్లి తండ్రి చెప్పిన విధంగా అన్ని వేదాలు నేర్చుకుంటూ, పద్ధతులు నేర్చుకుంటూ రాజు కొడుకు ఎలాగైతే పెరగాలో అలాగ నియమనిష్టలతో పెరిగి తండ్రి కాలం చేసిన తర్వాత ఇతను మహారాజు అయ్యి మొట్టమొదటి శాసనం ఏం చెప్పాడంటే ప్రతి దేవాలయంలోని కూడా నిత్య విధిగా అనుష్ఠానంతో కూడుకున్న పూజ పద్ధతులన్నీ జరగాలి. ముఖ్యంగా కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు క్రమం తప్పకుండా ధూపదీప నైవేద్యాలు జరగాలి, ఖచ్చితంగా ఆవు నెయ్యితో అని చెప్పి ఒక శాసనం విధించాడు. భక్తులు రాజశాసనానికి ప్రజలు భయపడతారు. అయితే భయంతో కానీ భక్తితో కానీ ఎలా చేసినా ఆ దేవుడి దగ్గర మనం సమర్పించేది మనకి పుణ్యాన్నే ఇస్తుంది. ప్రజలందరూ కూడా సంవత్సరం పొడుగునా కార్తీక మాసం వచ్చేటప్పటికి ప్రత్యేకంగా కోటి దీపాలు వెలిగించి శివుడికి శివుణ్ణి ఆరాధించారు. ప్రజలతో పాటు ఈ మహారాజు దాము మహారాజు కూడా అతను కూడా నియమనిష్టలతో ఉండి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటూ కోటి దీపాలు వెలిగించి మహాపుణ్యాత్ముడయ్యాడు. కొంతకాలానికి అతను కూడా కాలం చెల్లించిన తర్వాత మరుజన్మలో పులస్త్య ప్రజాపతి అయిన పుత్రుడు, పులస్త్య ప్రజాపతి పుత్రుడు విశ్రవసుడికి పుత్రుడుగా పుట్టాడు. విశ్రవసు పుత్రుడు ఎవడండి? కుబేరుడు. పులస్త్య ప్రజాపతి ఎవరు? బ్రహ్మకే పుత్రుడు. అంటే బ్రహ్మకి ప్రపౌత్రుడుగా కుబేరుడుగా పుట్టాడు. ఇక్కడ మళ్ళా తెలుసుకోవాల్సింది, కుబేరుడు అంటే ఓన్లీ కరెన్సీ నోట్లు కాదు, మనకి సిరి సంపదలతో, ధనధాన్యాలతో, సమాజంలో గౌరవంతో బ్రతకగలిగే ఒక జన్మ మహోన్నతమైన జన్మ. అలాంటి జన్మ కార్తీక మాసం నాడు కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో దీపం పెట్టడం వల్ల మనకి లభిస్తుంది. మనకి దేవుడు ఏమీ అడగట్లేదు. చిన్న ప్రమిదిలో ఇంత నూనె వేసి ఒక్క ఒత్తి వేసి ఒక్క దీపం సంవత్సరానికి ఒక్కసారి అడుగుతున్నాడు. అది మనం చేయాలి. సో కార్తీక మాసం రోజు ఇన్ని సద్గుణాలు ఉన్నాయి. కార్తీక మాసంకి ఇంకొక విశిష్టత ఏంటి అంటే పంచ విశిష్టత ఉంది. కార్తీక మాసం విశిష్టతలో, పంచ విశిష్టతలో మొట్టమొదటి స్నానం, తర్వాత పూజ, దీపం, ధ్యానం, జపం.
ఈ ఐదు కూడా మనం నియమనిష్టలతో కార్తీక మాసంలో చేయగలిగితే గనక మనకి ఉన్నతమైన ఫలితాలు లభిస్తాయి. సో కార్తీక మాసం యొక్క ఫలితాల్ని సద్వినియోగించుకోండి. ఆఖరి రోజు పోని స్వర్గానికి వెళ్ళే రోజు కూడా మనం దీపం పెట్టి పంపిస్తాం. అంతవరకు ఏ ఆటంకం లేకుండా కార్తీక మాసం నిష్టలన్నీ కూడా చేసుకుని ఆ భగవత్ అనుగ్రహాన్ని పొందండి. శివుడు భోళాశంకరుడు. మిగతా ఏ దేవీ దేవతా స్వరూపులకైనా పూజ చేయడానికి కొన్ని నియమనిష్టలు అవి ఉంటాయేమో కానీ శివుడు ఏముందండి, రాక్షసులు తపస్సు చేసినా కూడా వాళ్ళు ఏది కోరుకుంటే అది ఇచ్చేశాడు భోళాశంకరుడు. ఇటువంటి భోళాశంకరుణ్ణి మనం అడగడమే తనము, అడగందే అమ్మైనా పెట్టదు. అటువంటిది దేవుణ్ణైనా సరే మనం అడగాలి కదండి. ఉమాసహితమైన ఈ భోళాశంకరుణ్ణి మనం ఏది అడిగితే అది ఇస్తాడు. అది ఇవ్వాలి అంటే మనం మానవ ప్రయత్నంగా మనం ఏం చేయాలి? రెండు అడుగులు వేసి దేవాలయం వరకు రావాలి. ఒకానొక సమయంలో మనం ఎప్పుడైతే సతయుగంలోని త్రేతాయుగంలోని ఉండేదో మానవ జన్మ ఎత్తిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ కర్మ ఫలితంగా వాళ్ళు దైవలోకానికి మామూలుగా వెళ్ళిపోయేవారు. ఈ రోజుల్లో అలా సాధ్యపడదు. మనం దైవలోకానికి వెళ్ళి పూజలు చేసి మనం అర్చనలు చేసి చేయలేం. అందుకే దేవుడే జ్యోతిర్లింగాల స్వరూపంలో కానీ శక్తిపీఠాల స్వరూపంలో కానీ భూమి మీదకే దిగొచ్చాడు. అలాంటి దేవాలయాలకు కూడా మనం రెండు అడుగులు వేసి వెళ్ళలేకపోతే, భగవంతుడు వంద అడుగులు వేసి మన వైపుకి వచ్చినప్పుడు రెండు అడుగులు మన ప్రయత్నంగా మనం చెయ్యాలి. అది కూడా చేయలేకపోతే ఈ మానవ జన్మ అంత నికృష్టమైన జన్మ ఇంకొకటి ఉండదు. మనకి ఎంతో పవిత్రమైన మానవ జన్మ లభించినందుకు ఈ నియమ నిబంధనలు పాటిస్తూ జన్మానికి ఒక శివరాత్రి అన్నట్టు సంవత్సరానికి ఒక కార్తీక దీపం వెలిగించుకుని మనం మన జన్మని ధన్యం చేసుకోవాలి.